మొన్నటి వరకు నవరత్నాలు అంటూ ఇప్పుడు మళ్ళీ ఇదే తిరిగి అదే నవరత్నాలు అంటూ ఇదే నా మేనిఫెస్టో అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేనిఫెస్టోని అసలు ఎలా చూడాలంటారు?
మేనిఫెస్టో నేను దొబ్బలేను, నేను చేయలేను, నా వల్ల కాదు, ఇదే మేనిఫెస్టోతో పోతే నేను అప్పులు తేలేను, నేను ఫ్యాక్టరీలో నాకు ఇన్కమ్ రాదు అనే ఉద్దేశంతో పెట్టాడు. అప్పులు ఇంకా చేయలేను అనే దాంతో పెట్టాడు అది. కానీ అసలు లాజిక్ మర్చిపోయాడు. రాష్ట్రానికి పెట్టుబడి రావాలా, ఆ వ్యవసాయదారులు చక్కగా పంటలు పండించాలా, వాళ్ళ దగ్గర నుంచి రా ధరల్ని స్థిరీకరణ చేయటంలో నేను ధరలు స్థిరీకర ధరల స్థిరీకరణ చేయటంలో నేను విఫలమైపోయాను అని ఆయన నోటితో ఆయన చెప్పుకున్నాడు. ఏం రోడ్లకు కూడా బిల్లులు చేసుకున్నాను నలభై మూడు వేల కోట్ల రూపాయలు అని చెప్పి ఆయన నోటితోటి ఆయనే చెప్పాడు. వేసాను కొట్టుకుపోయినాయి అంటున్నాడు. అవి వేయకుండానే కొట్టుకుపోయినాయి, కొట్టుకుపోలా, అవన్నీ ఎందుకు గుంటలు పడిపోయినాయి అని ఆ రోడ్లను వేయలేదు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ తోటి వచ్చే రోడ్లు మాత్రం వేసేసుకున్నాడు. ఆయన సంగతి ఆయన చేసుకున్నాడు, ఆయన పని ఆయన చేసుకున్నాడు. అబ్బా సరిలా సార్లే ఒక పది కంటైనర్లో డబ్బు ఉంది, దాంతో కూడా రెండు వేల రూపాయల నోట్లు పోయేసరికి కొంచెం డౌట్ వచ్చింది దీనికి, మార్చాలంటే కష్టమైపోయింది. ఆడ ఆడకపోయినా కానీ స్విస్ బ్యాంక్లో పెట్టుకోవడానికి కానీ దీంట్లో పెట్టుకోవడానికి కానీ ఆయనకి రూమ్ దొరకలేదు. ఐదారుగురు ఐఏ ఐపీఎస్ ఆఫీసర్లని ఐదారు ఐఏఎస్ ఆఫీసర్లని తీసుకుని పోయాడు. ఒక ఈయన ఒక్కడు పిల్లల్ని చూడటానికి ఆయన ఒక్కడు పోవాలి, వీళ్ళు అవసరమా ఎనిగిడితే లేదు కదా. ఏదన్నా ఉంటే ఇక్కడ ఉండాలి చూసుకుంటారు కదా, వచ్చిన తర్వాత సమీక్ష చేయొచ్చు, అప్పుడు దాకా మీరు ఆపేసేయండి అని చెప్పుకోవచ్చు కదా. మా మేనిఫెస్టోలో ఏం పెట్టాం, పాతయే పెట్టాం, పెంచేది ఏం లేదు. మూడు వేల ఐదు వందల రూపాయలు పెంచుతాను, అది కూడా ఐదు సంవత్సరాల లోపు, రెండున్నరకు ఒకసారి రెండున్నరకు ఒకసారి అని చెప్పి పెట్టుకున్నాడు. ఆయన మేనిఫెస్టో ఆయనది.
అంటే ఇక్కడ ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డి చూస్తే నా మేనిఫెస్టో బైబిలు, ఖురాను, భగవద్గీత తొంభై తొమ్మిది శాతం అమలు చేశాను, మాట తప్పను మడమ తిప్పను, ఇచ్చిన మాట మీద నిలబడతాను, చంద్రబాబు ఇచ్చాడంటే చెయ్యడు అంతే, మేనిఫెస్టోలో పెట్టాడంటే మర్చిపోతాడంతే. ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వాదన. మరి
జగన్మోహన్ రెడ్డి గారు మీరు పెట్టిన మేనిఫెస్టోలో పోయినసారి సన్న బియ్యం అన్నారు. సన్న బియ్యం సన్నాసిగాడు ఏం చేశాడు? దొడ్డ బియ్యం ఇస్తున్నాడు. నిత్యావసర సరుకులు ఇస్తున్నాడా? లేదు. ఇంటింటికి అని చెప్పి దాంట్లో నువ్వు బళ్ళ దగ్గర ముప్పై వేల రూపాయలు ఒక్కో బండి దగ్గర నువ్వు క్యాష్ చేసుకున్నావా లేదా? చేసుకున్నావు. ఆ తర్వాత నీ ప్రచార రథాల కింద వాడుకోవాలని చూసావా లేదా? చూసావు. చూసావా లేదా? ఈ మధ్యలో ఇప్పుడంటే ఇక ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత ప్రచార రథాల కింద నీ ఫోటో పెట్టి ఇంటింటికి పంచడానికి లేదు.
ఇప్పుడు ఇంతకుముందు అయితే పదిహేను రోజులకి ఎప్పుడైనా కూలికి పోయేవాళ్ళు, ఇప్పుడు నిరుపోదలే కదా, బయట రేషన్ కార్డు ఉండేది, లేని వాళ్ళే కదా. పదిహేను రోజుల్లో ఎప్పుడైనా వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి ఉండేది. నువ్వు కూకు అని చెప్పేసి కోత పె నువ్వు కూకు అని చెప్పేసి కోత పెడితే మాత్రం ఆడకు రావాలా, వస్తేనే ఇస్తాం, ఇది పరిస్థితి. కూకు అని కోత పెట్టకుండా లేదు వీళ్ళకి ఇష్టం వచ్చిన రోజు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్న రోజు లేదా డబ్బులు లేని రోజు వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. అక్కడ ఏముండేవి స్టోర్లో? చింతపండు, బెల్లం, పంచదార, కందిపప్పు, నాలుగు నాలుగైదు రకాల వస్తువులు ఉండేవి. అవన్నీ ఎత్తేసేసి ఈ నీ వీటి కోసం, నీ కమిషన్ల కోసం నువ్వు చేసిన పని నీకు అర్థమవుతుందా కదా? నీ కమిషన్ కోసం నువ్వు చేసావు. అప్పుడు నలభై ఒక్క మంది మంత్రులు, నలభై ఒక్క మంది నీకు అవసరమా? నీకు రాజకీయ సలహాదారులు అవసరమా? ఒక్కోడికి ఐదు లక్షలు, ఒక కారు, ఆడికి సెక్యూరిటీ.
అసలు ఇది ఎప్పటి నుంచో అనుకుంటుంది జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో పెట్టిన ప్రధానమైన అంశం. నాకు మనసుకు దగ్గర అయింది అమ్మ ఒడి, దాన్ని పదిహేడు వేలు చేస్తున్నాను, దాంట్లో రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్ కింద మళ్ళీ తీసుకుంటున్నాను, అంటే మీకు పదిహేను వేలు వస్తాయి. ఇప్పుడు దాకా పదిహేను వేలు ఇచ్చాను కానీ మీకు వచ్చింది పదమూడు వేలే అంటున్నాడు కదా.
చూడండి, పదిహేడు వేలు ఇస్తాను అంటున్నాడు. నువ్వు అధికారంలో ఉండి ఇందాక ఇవ్వచ్చు కదా. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మీరే ఇవ్వచ్చు కదా, వద్దన్నామా? ఎవరైనా అబ్జెక్షన్ పెట్టారా? లేదు కదా. నువ్వు వేసింది నాలుగు, ఐదోది వేయలేదు. ఎందుకని? పిఎఫ్ పిఎఫ్ వాళ్ళకి పిఎఫ్ వేయలేదు, డిఏ వాళ్ళకి డిఏ ఇవ్వలేదు. ప్రభుత్వ ఉద్యోగాలను సంకనాగిచ్చేసి వాళ్ళ డబ్బులు తీసుకొని నువ్వు వాడుకుంటా, ఆ తర్వాత S C S T B C sub plan ఆ డబ్బులు కూడా వాడుకుంటా, ఇప్పుడు రైతులకి ఇవ్వాల్సిన ట్రాక్టర్లు కూడా ఇవ్వకుండా, ఏమంటే నువ్వు ఒకటే కండిషన్ పెడుతున్నావు, మూడు వేల రూపాయలు నీ కరెంటు బిల్లు వస్తే అమ్మ ఒడి రాదు, లేకపోతే ఏమన్నా మూడు వేల రూపాయలు కరెంటు బిల్లు వస్తే విధవ పెన్షన్ రాదు. ఇలాంటి ఎన్ని పెన్షన్లు రద్దు చేసావు? నీ నియర్ అబౌట్ మూడు లక్షల పెన్షన్లు నువ్వు రద్దు చేసావా లేదా? నీ ఆత్మన మీ ఆత్మని నీ నీ దగ్గరున్న వీళ్ళని ఆలోచించుకోమని చెప్పండి. కానీ గవర్నమెంట్కి వచ్చే డబ్బుల్లో నువ్వు సరిగా ఇచ్చేయకుండా అప్పులు చేసి తీసుకొచ్చి పెడుతున్నాను, ఎంతైతే అంత అప్పు అప్పు తీసుకొచ్చి పెడితే కట్టేది ఎవడని చెప్పేసి బుగ్గ బుగ్గ బుగ్గన గారు అడిగారు పోయినసారి అసెంబ్లీలో. అడిగినప్పుడు ఎవరు కడతారన్న, ఇప్పుడు నువ్వు చేసిన పది లక్షల రూపాయలు ఎవడు కడతాడు?
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక పెన్షను ఆ దేవుడు దయతోటి ఆర్థిక పరిస్థితి బాగుంటే పెంచుతాను, అది కూడా రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వందల యాభై రెండు వందల యాభై కాడికి పెంచుతాను అన్నారు. దేవుడు దయతో బాగుండేది ఏంది ఆర్థిక పరిస్థితి? నాకు అదొక్కటి అర్థం కావట్లేదు.
ఆర్థిక పరిస్థితి అంటే నేను వ్యవసాయం చేశాను అనుకోండి, నాకు గిట్టుబాటు ధర వస్తుంది, లేకపోతే ఎక్స్పోర్ట్ క్వాలిటీ వస్తుంది. ఆ క్వాలిటీని మనం ఎక్స్పోర్ట్ చేసుకున్న వలన మనకి విదేశీ ఇన్కమ్ వస్తుంది. అది తెలియదు. కొత్త కొత్త ప్లాంట్లు పెట్టి పనికిరాని భూములు, సారీ నేను చెప్పేది పంట భూముల్లో కాకుండా పనికిరాని భూములు, కొండ భూములు, అక్కడ పండని అలాంటి ఏరియాల్లో మనం డెవలప్ చేసుకుంటే ఇంతకంటే ఎక్కువ ఇన్కమ్ ఆంధ్రప్రదేశ్లో న్యాచురల్ గ్యాస్ గ్యాస్ ఉంది, మన దగ్గర గ్రానైట్ ఉంది, ఇసుక ఉంది, సిలికాన్ సిలికాన్ ఎక్స్పోర్ట్ చేసుకోవటానికి ఉంది అన్ని కంట్రీలకి. ఆ తర్వాత ఇంకోటి కొత్త ఏదో ఉంది, నాకు నేను మర్చిపోయాను ఆ మెటల్.
మూడు ప్రాంతాల అభివృద్ధి అంటూ మళ్ళీ మొదలు పెట్టారు కదా, దాంట్లోనే ఎలా చూడాలంటారు ఈ మూడు రాజధానుల పరిస్థితి?
నేనైతే ఒకటి చెప్తున్నా, మా ఇంటి పేరు మూడు ఇంటి పేర్లు ఉంటే ఓకే, మీరు మూడు రాజధానులు కట్టినా ఒకటే. కానీ వైఎస్ఆర్ అని చెప్పి తీసేసి మూడు రాజధానుల పేర్లు పెట్టుకొని ఏ ఏ అంటే అమరావతి, బి అంటే విశాఖపట్నం, కే అంటే కర్నూలు అని మీ ఇంటి పేరు పెట్టుకోవచ్చు కదా. అంటే ఒక ఇంటికి ఒక ఇంటికి ఒక ఇంటి పేరు, నేను ఏవీకే అంటాను, ఏవీకే అని పెట్టుకోవచ్చు కదా.
ఏవీకే అంటారు మీరిక.
వైసీపీ ఎందుకబ్బా, ఏరకారావు జగన్మోహన్ రెడ్డి ఎందుకు, అవసరం లేదు కదా. ఇప్పుడు ఇప్పుడు నాకు మూడు ఇళ్ళు ఉంటే మూడు నేను సరే సపోజ్ ఒకటి చెప్తున్నాను ఒక ఎగ్జాంపుల్, అమరావతి లేదు అనుకుందాము. అమరావతి లేనప్పుడు ఇప్పుడు మూడు రాజధానులు అన్నావు, ఎక్కడైనా నువ్వు శంకుస్థాపన చేసి కట్టడం ప్రారంభించావా? నేను అడిగేది ఒకటే.
సరే, ఇది కూడా తీసేస్తే కనుక, ఇది కూడా కాసేపు పక్కన పెడితే కనుక మేనిఫెస్టోలో ప్రధానంగా పెట్టిన అంశాల్లో మళ్ళీ జాబ్ క్యాలెండర్ గురించి ఏ రోజు దాంట్లో ఎక్కడా మాట్లాడలేదు. ఇరవై తొమ్మిది లక్షల ఉద్యోగాలు కల్పించాము ఇంతకు మొదలే అని చెప్పి సజ్జల భార్గవరెడ్డి చెబుతున్నాడు. అంటే సజ్జల భార్గవరెడ్డి అంటే తెలుసు కదా మీకు, మరి ఇరవై తొమ్మిది లక్షల ఉద్యోగాలు కల్పించామని చెబుతున్నాడు కదా.
తెలుసు తెలుసు. సజ్జలు ఏంది ఆయన కల్పించింది? పాత ఉద్యోగాల లిస్టుని తీసుకొచ్చి ముందు పెట్టి ఎవడో పుట్టిన బిడ్డకి నువ్వు నామకరణం చేసుకుంటున్నావు, దాన్ని ఏంది అనేది?
మరి ఓవరాల్గా ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అనేది? ఇదే దీంతోనే మేము ముందరకు వెళ్తామనే మాట అయితే గట్టిగా చెప్తున్నాడు కదా మరి ఆయన.
నాకెటు జైలు ఏసీలు చేయించుకోవాలని ఉంది, ఏసీలు దాంట్లో వంటగది పర్సనల్ ఇవి తీసుకొచ్చి చేయించుకోవాలని ఉంది. సో నేను అట్టనే చెప్తా.
అదేంటండి అంత మాట అన్నారు?
మరి జైలు జైలు గదులు ఏసీలు చేయించుకోవాలి, నేను అధికారంలో ఉన్నాను కదా, పోయే ఇంకా ఒక నెల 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 పదిహేను రోజులు ఉంది. మార్చి నాలుగో తారీఖు తర్వాత మనం ఎక్కడ ఉంటామో మనకి తెలియదు. నా మేనిఫెస్టో ఏందో ఆయన మేనిఫెస్టో ఏందో ఆయనకి తెలుసు. అప్పుడు ప్రజలకి న్యాయం చేసేటప్పుడు సంపదను సృష్టించుకోవాలి. ఇప్పుడు ఒక రైతు ఉన్నాడు, పంట పండితే ఆయన నలుగురికి అన్నం పెట్టి ఆయన తింటాడు. కానీ ఈయన మాత్రం పంట రాళ్ల మీద పండించుకుంటున్నాడు, ఇచ్చే సెంటు భూముల మీద పండించుకుంటున్నాడు.
అంటే అంతా ఈ ఈ పంట అంటారు, డబ్బులు పంట అంటారు ఇక.
అవును, డబ్బులు పంటే. ఆ తర్వాత తినే నువ్వు రెండు రొట్టెలు, ఒక చికెన్ పీసు, లేదంటే ఏదన్నా మటన్ పీసు తినే అంత అవుతుంది అది వంద నూట యాభై రెండు వందలు. అట్లాంటి దాన్ని జనానికి అందకుండా చేసి, అదేంటంటే కోట శ్రీనివాసరావు గారు ఏదో పిక్చర్లో నేను చూసా, కోడి కోడిని కట్టేసి కోడి తింటున్నా అని చెప్పి కోడిని ఆడు కట్టేస్తాడు, ఇక్కడ తింటా ఉంటాడు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అదే, కోడిని చూపిస్తుంటాడు కానీ దాన్ని కొయ్యడు, దాని పైన ఏలాడు కడతాడు, తింటా ఉంటాడు.